ఇక ఎవరు ఎన్ని చెప్పినా సింగరేణిలో ఎగిరేది INTUC జెండానేనని ఆ యూనియన్ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ సహకారంతో కార్మికుల ప్రధాన సమస్యలను పరిష్కరించే సత్తా కేవలం ఐఎన్టీయూసీకి మాత్రమే ఉందని అన్నారు. కార్మికుల నుండి లభించిన ఆదరణను బట్టి సింగరేణి వ్యాప్తంగా INTUC గెలుపు ఖాయమైనట్లు చెబుతున్న జనక్ ప్రసాద్ తో మా correspondent Pudar Kumar face to face.
Singareni ఎన్నికలపై స్పందించేందుకు INTUC secretary general Janak Prasad గారు సిద్ధంగా ఉన్నారు. పోలింగ్ సరళిని బట్టి మీరేం చెప్తారు?
సింగరేణిలో ఈరోజు జరిగేటువంటి పోలింగ్లో నేను దాదాపు ఆరు ఏరియాలు తిరిగినా ఆరు ఏరియాల్లో బ్రహ్మాండంగా ఐఎన్టీయూసీ విజయం సాధించింది. మాకు వస్తున్న రిపోర్ట్లు కొత్తగూడెం రీజియన్లో కూడా ఖచ్చితంగా INTUC విజయం సాధించింది. పదకొండు ఏరియాల్లో పదకొండు ఏరియాలో కూడా INTUC విజయం సాగుద్దని నమ్ముతాను.
INTUC విజయానికి ఏ ఏ అంశాలు దోహదపడతాయని మీరు భావిస్తున్నారు?
INTUC విజయానికి మేము గత పది సంవత్సరాల లోపల కార్మికులతో ఉన్నాం. మాకు వ్యతిరేకంగా ఉన్న యూనియన్ టీపీజీకేసీ కానీ ఏఐటీసీ కానీ వాళ్ళిద్దరూ అక్రమ సంబంధం పెట్టుకొని పదేళ్లు కార్మికులు దోచుకున్నారు. సింగరేణి లూట్ చేసిండ్రు, ప్రైవేట్ పరం చేయించారు, ఒకళ్ళు ఒకళ్ళు అంటగాగినరు. సింగరేణి డబ్బులు కేసీఆర్ గారు వాడుకుంటే అడిగే దిక్కు లేకుండా పోయింది. కార్మికుల పేమెంట్ రావాలంటే చేయించే దిక్కు లేకపోయింది. కరోనా వచ్చినప్పుడు మాట్లాడే దిక్కు లేదు. మేము మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ కంపెనీలో పనిచేసేటువంటి కార్మికుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా, అంతేకాదు కొత్త బొగ్గులను కావాలని, ఏదైతే పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలని, సొంత ఇంటి కల నెరవేర్చాలని ఒక నిర్ణయం తీసుకుంటూ మేము మొన్న అక్టోబర్ నెలలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు వచ్చి కార్మికుల సమస్యలు తెలుసుకొని బహిరంగ సభలో చెప్పాడు. ఎట్టి పరిధిలో సింగరేణి ప్రైవేట్ పరంగా కానీయం, కొత్త బొగ్గులను తీసుకొస్తాం, ఉద్యోగ అవకాశాలు మెరుగుపరుస్తాం, మహిళల అండగా దిక్కుడా చూస్తాం, సొంత ఇంటి కల నెరవేరుస్తాం. కాబట్టి ప్రజలు మన నమ్మినరు. ఇవాళ కూడా సిగ్గు శరం లేకుండా ఏఐటీసీ వాళ్ళు వాళ్ళకి టీబీఏ సపోర్ట్ తీసుకుంటారంటే వాళ్ళిద్దరు ఈ పదేళ్ళు ఏ విధంగా కలిసి తోడు దొంగల్లాగా లూట్ చేసినా మీకు తెలుసు. కార్మికులు చాలా తెలివైన వాళ్ళు. కార్మికులు ఐఎన్టీసీని ఆదరిస్తారు, కాంగ్రెస్ని ఆదరిస్తారు. మాకు బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మాకు బ్రహ్మాండమైన నాయకత్వం రాహుల్ గాంధీ ఉన్నాడు, శ్రీధర్ బాబు ఉన్నాడు, మక్కాన్ సింగ్ ఉన్నారు, పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళకు ఒక నమ్మకం, ఈ ఎమ్మెల్యేలు కార్మికులు కాపాడతారని, సింగరేణిని కాపాడుతున్న విశ్వాసంతో ఐఎన్టీయూసీ గెలిపిస్తారు.
కానీ సర్కారు సంఘాలను గెలిపిస్తే నష్టమే తప్ప కార్మికులకు ఎలాంటి న్యాయం జరగదని ఇందుకు గతంలో గెలిచిన టీబీజీకేఎస్ఏ ఉదాహరణ అని చెబుతున్న ఏఐటీసీకి మీరిచ్చే సమాధానం?
తొంభై ఎనిమిదిలో ఏఐటీసీ సర్కారుతోని కలిసి ముప్పై వేల ఉద్యోగాలు పోగొట్టింది. వంద మాస్టర్లు ఇవ్వని వాళ్ళు చంద్రబాబుతో అంటగాగినరు, కాంగ్రెస్ పార్టీతో అంటగాగినరు, ఎన్టీ రామారావుతో అంటగాగినరు, అదే కేసీఆర్తో అంటగాగినరు, రాజశేఖర రెడ్డితో అంటగాగినరు. వాళ్ళది సర్కారు సంఘం. భారతదేశంలో అది ఒక చిన్న సంఘం, ఒక పీనట్. మాది మూడు కోట్ల ముప్పై లక్షల మంది ఉన్న సంఘం. కాబట్టి సర్కారు సంఘం వాళ్ళది, చేతగాని సంఘం, అసమర్థ సంఘం, కార్మికుల రక్షణ పోరాడిన సంఘం, ముప్పై వేల కుటుంబాల బజారు పోయిన సంఘం. ఆ సంఘాన్ని కార్మికులు నమ్మరు.
ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఏ ఏ సంఘాల మధ్య పోటీ ఉంటుందని భావిస్తున్నారు? ఫైనల్గా ఐఎన్టీయూసీ ఎన్ని ఏరియాల్లో విజయం సాధించబోతుంది?
ఏ ఏ సంఘాలు నేను చెప్పిన ఐఎన్టీయూసీ మాత్రం పదకొండు ఏరియాలో విజయం సాధించని చెప్తా. తదితర సంఘాలన్నీ నామమాత్రమైన పోటీలో ఉంటాయి తప్ప వాళ్ళని మనం లెక్కలో వేసుకోవాల్సిన అవసరం లేదు.
సింగరేణి వ్యాప్తంగా అన్ని ఏరియాల్లో ఐఎన్టీయూసీ ఘన విజయం సాధించబోతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.